Hi friends, welcome back to Bhavani Styles and Vlogs అని. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి నా భగవంతుని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. టిష్యూ పట్టు శారీస్ అండి. ఇవి యాక్చువల్గా మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అలా ఉన్నాయండి. కానీ మనం ఇచ్చే ప్రైస్ ఎంత తెలుసా? తెలిస్తే షాక్ అవుతారండి. నిజంగా చాలా బ్యూటిఫుల్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నామండి. శారీ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి శారీ ఓవరాల్ లుక్ చూసేయండి. నిజంగా అండి, శారీ మాత్రం చాలా బ్యూటిఫుల్గా చాలా చాలా బాగుంది. మనకి ఇట్లా గోల్డెన్ టిష్యూలో వచ్చేసి పళ్ళు, రిచ్ పళ్ళు అండ్ బ్రొకెట్లో బ్లౌజ్ అయితే వస్తుంది. ఒక్కసారి కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ చూడండి. ఈ శారీ చూస్తే వదలరండి. నిజంగా ఈ శారీ చూస్తే వదలరు. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. మీకు కూడా ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ పెట్టేయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి ఎయిట్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. మీకు ఈ శారీ నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. ఎయిట్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అయితే వస్తుంది. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ అయితే పడుతుందండి. షిప్పింగ్ ఛార్జెస్ సిక్స్టీ రూపీస్ పడుతుందండి. పోస్టల్ కొరియర్ ఇస్తామండి. కొరియర్ వచ్చేసి పోస్టల్ కొరియర్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. కొరియర్ పోస్టల్ కొరియర్ ఇస్తాం. కలర్స్ అయితే ఇవి ఉన్నాయండి. కలర్ ఇది లైట్ గ్రీనిష్ కలర్ ఉంది, చాలా బాగుందండి. దీని పళ్ళు పాటు కానీ ఉప్ప తీస్తే అస్సలు ఈ కలర్ కాంబినేషన్ అండి అసలు ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. ఏ కలర్కి ఆ కలర్ సూపర్గా ఉంది. ఒకవేళ నచ్చితే ఈ కలర్ కావాలంటే ఈ కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా ఎయిట్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అని చెప్పేసి ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటిల్లో ఇంకా మనకి ఈ కలర్ కూడా ఉందండి. Golden colour is also available, maroon colour. ఈ టోటల్ సిక్స్ కలర్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. ఏది కావాలన్నా ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు మీకు లైవ్లో మూడే చూపిస్తున్నాను వీడియోలో, కానీ ఇంకా ఉన్నాయండి. ఇది గ్రీన్కి గోల్డెన్ కాంబినేషన్ అండి. ఇది కూడా బాగుందండి. మన లైవ్ టైం వచ్చేసి మార్నింగ్ టెన్ థర్టీ, ఈవినింగ్ ఎయిట్కి అయితే లైవ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు జాయిన్ అవ్వండి. లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు కలెక్షన్ మిస్ చేసుకోమాకండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, చాలా బ్యూటిఫుల్ ఆఫర్స్ అయితే ఉంటున్నాయి. ప్రతి ఒక్కళ్ళు జాయిన్ అయ్యి కలెక్షన్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదండి. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్ ఉంది. రిటర్న్ ఆప్షన్ లేదండి. ఏమైనా డ్యామేజ్ ఉంటేనే రిటర్న్ ఆప్షన్ ఉంది. ఈ విషయాలన్నీ గమనించుకున్నాకే వాట్సాప్కి రండి. మీ టైం వేస్ట్ చేసుకోకండి, నా టైం వేస్ట్ చేయకండి. బుకింగ్ నెంబర్ అయితే ఇదండి, nine three nine two zero seven double nine six టూకి బుక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. ఇలాంటి కలెక్షన్స్, ఇలాంటి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. Thank you.